గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో మనం రాహుల్ గాంధీపై వేటు వివాదం ఎందుకు అనే ప్రధాన ఇష్యూని చూసే ప్రయత్నం చేద్దాం. దీనికంటే ముందుగా ఇది చూడడంలో భాగంగా కొన్ని కీ పాయింట్స్ అనేది నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, తెలుసుకోవాల్సినటువంటి అవసరం. సో దానిలో భాగంగా ఐపీసీ 499 ఏం చెప్తుంది, 500 ఏం చెప్తుంది, సిఆర్పిసి 389 ఏం చెప్తుంది, ప్రజాప్రాతినిధ్య చట్టం 51 సెక్షన్ 84 ఏం చెప్తుంది, Lily Thomas versus Union of India కేసులో జడ్జిమెంట్ ఏమిచ్చారు, అదేవిధంగా Lok Prahari versus Union of India కేసులో జడ్జిమెంట్ ఏమొచ్చింది, ఇటీవల కాలంలో వెలుగులోకి వస్తున్నటువంటి Mohammed Faizal versus Union of India case ఏంటి. సో రాజీవ్ గాంధీ పైన అసలు ఏంటి వివాదం అనేది పరిశీలిస్తే స్పెసిఫిక్గా మొదటి ఇష్యూ ఏంటంటే 2019 గుజరాత్ ఎన్నికల్లో ప్రచారంలో ఉన్నప్పుడు లలిత్ మోడీ, నీరవ్ మోడీ అని ఇలా దొంగలంతా మోడీ పేరుతోటే ఉంటారా అని ఒక వివాదాస్పద వ్యాఖ్యానాలు అక్కడ ప్రచారంలో చేసింది. సో మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్యే గుజరాత్ నుంచి పూర్ణేష్ మోడీ మమ్మల్ని మోడీ అని ఇంటి పేరు ఏదైతుందో మా అందరికీ ఆపాదించి ఇట్లా అన్నాడు. సో అని ఈ పరువు నష్టం వేసిర్రు. ఆ పరువు నష్టంలో భాగంగానే ఇక్కడ మనం చెప్తున్నటువంటి ఇండియన్ పినాల్ కోడ్ 499 పరువు నష్టం అంటే ఏంటి అనేది అర్థమిస్తుంది. ఆ పరువు నష్టం ప్రూవ్ అయినప్పుడు అది ఎంత శిక్ష వెయ్యాలనేది 500లో చెప్పడం జరిగింది, ఇండియన్ పినాల్ కోడ్ 500లో. సో ఇది ప్రధానమైనటువంటి రెండు ఇష్యూస్. సో ఈయన చేసింది పరువు నష్టం అని ఓకే అగ్రి అయింది సూరత్ కోర్టు, సూరత్ హైకోర్టు. ఇక 500 ప్రకారం ఒక 2 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. అయితే జైలు శిక్ష విధించగానే ఇమీడియట్లీ ప్రజాప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 84 ప్రకారం అనర్హత వేటు వేస్తున్నామని అక్కడ ఉన్నటువంటి లోక్సభ సెక్రటరీ జనరల్ ఉత్పల్ కుమార్ ఇమీడియట్లీగా ఏం చేసిండు, రాహుల్ గాంధీ పైన వేటేసేసిండు. సో అంటే ఒక ఈ 2 సంవత్సరాలు తర్వాత 6 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఎలక్షన్లో పార్టిసిపేట్ కాకుండా. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇది నిజంగా స్టార్టింగ్ నుంచి ప్రొవిజన్ ఉందా అంటే కాదు. Lily Thomas versus Union of India కేసులో 2013లో జడ్జిమెంట్ ఇమీడియట్లీ వర్తింపజేయాలి. గతంలో ఉన్నటువంటి 3 నెలల దాకా వేచి ఉండడం ఏదైతుందో అది వేచి ఉండడం కాదు. ఎప్పుడైతే ఒక రాజకీయ నాయకుడి పైన అనర్హత వేటు పడుతుందో ఇమీడియట్లీ ఆయనకు వర్తిస్తుంది అని ఈ Leela Thomas versus Union of India case 2013లో స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. సో ఆ నేపథ్యంలోనే మేము టెక్నికల్గా ఇమీడియట్లీ వేటేసినామని ఇక్కడ ఉన్నటువంటి లోక్సభ సెక్రటరీ ఉత్పల్ కుమార్ చెప్పడం జరుగుతుంది. అయితే వివాదం ఏంటంటే Lok Prahari versus Union of India కేసులో 2018లో ఇదేమో ద్విసభ్య ధర్మాసనం, ఇది త్రిసభ్య ధర్మాసనం, Deepak Mishra judgement Lok Prahari versus Union of India కేసులో సిఆర్పిసి 389 ప్రకారం ఏదైనా ఉపశమనం దక్కినప్పుడు సిఆర్పిసి 389 ప్రకారం శిక్ష నిలిపివేత చేసినప్పుడు ఈ అనర్హత నిలుపుదల కూడా వర్తిస్తుందని స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. సో మరి చెప్పిన తర్వాత కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి లోక్సభ సెక్రటరీ ఆఫీసు ఎందుకు ఇమీడియట్లీ అనర్హత వేటు వేసింది అనేది కాంగ్రెస్ వర్గాల నుంచి ఎదురవుతున్నటువంటి ప్రధాన ప్రశ్న. సో మేము ప్రభుత్వాన్ని నిలుపుదల చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం కాబట్టే మా పైన ఈ ఓరియంటేషన్లో మా ప్రతిపక్ష నాయకుని హోదాలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ స్థాయి నేత పైన ఇలా జరిగిందనేది వాళ్ళ ఆరోపణ. నిజంగా భారత పార్లమెంటరీ వ్యవస్థ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు కానీ అసెంబ్లీలు కానీ మనం పరిశీలిస్తే, ఒకటి చట్టాల రూపకల్పన, రెండు కార్యనిర్వాహక వర్గాన్ని లేదా మంత్రి మండలిని లేదా ప్రభుత్వాన్ని నియంత్రించడమే ఈ చట్టసభల యొక్క ప్రధాన రెండవ విధి. సో ఇలా మరి విధిస్తున్నప్పుడు నిజంగా ఆ ఆలోచనలో చేస్తుంటే మాత్రం ఇది 100% తప్పుగా మనం కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మొత్తానికి Lok Prahari versus Union of India కేసులో 389 ప్రకారం నిలుపుదల లభించినప్పుడు ఇక్కడ కూడా అనర్హత వేటు అనేది ఉండదు అని స్పెసిఫిక్గా చెప్పిన తర్వాత కూడా ఇది వచ్చిందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ మధ్యకాలంలో Mohammed Faizal versus Union of India case అనేది కూడా స్పెసిఫిక్గా చండీగఢ్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆయన ఒక హత్య నేరం అభియోగాలు ఎదుర్కొంటూ కింది కోర్టులో శిక్ష పడడంతో ఎంపీగా అనర్హతకు గురైనటువంటి వ్యక్తి రీసెంట్గా పై కోర్టులో ఆయనకు దాన్ని కొట్టివేయడంతో మళ్ళీ సుప్రీంకోర్టు ఈయన యొక్క సభ్యత్వాన్ని పునరుద్ధరించండి అని నిన్న మొన్న కూడా వార్తల్లో నిలిచినటువంటి కేసు. సో ఇది ఒకటి. అయితే ఈరోజు ఏంటంటే వార్తాపత్రికలో ప్రధాన విషయం, కర్ణాటకకు శాసనసభకు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కొన్ని భారతదేశంలో వేరే ఉప నియోజకవర్గాలకు కూడా ఉప ఎన్నికలు అనేది ప్రకటించింది. కానీ రాహుల్ గాంధీ అనర్హత వేటేసినటువంటి లోక్సభ సెక్రటరీ ఏదైతే కార్యాలయం ఉందో వాళ్ళు ఎన్నికల సంఘాన్ని సంప్రదించిన తర్వాత దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వ్యతిరేకత కారణంగా ఒక అడుగు వెనకకేసినట్టు కనిపిస్తుంది. స్పెసిఫిక్గా ఈ ఎన్నికల్లో భాగంగా ఉప ఎన్నిక ఇప్పుడు వయనాడు కూడా కండక్ట్ చేయాలి వాళ్ళు అనర్హత వేటు వేసినప్పుడు. కానీ ఈసీ మాత్రం ఇంకో కొంతకాలం వేచి చూస్తాం, దానికి ఆ నియోజకవర్గానికి ఉప ఎన్నిక ఏం ఇస్తలేమని స్పెసిఫిక్గా ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ విషయంలో చెప్పడం జరిగింది. ఈరోజు పేపర్లో కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. అయితే వాస్తవానికి మరి గతంలో Leela Thomas versus Union of India కేసులో అక్కడ ఉన్నటువంటి ద్విసభ్య ధర్మాసనం ఎందుకు ఆ జడ్జిమెంట్ ఇచ్చింది? AK Patnaik, SJ Mukhopadhyay immediately దాన్ని వర్తింపజేయాలన్న ఉద్దేశం ఏంటంటే, ఏడిఆర్ అనే ఒక సంస్థ స్పెసిఫిక్గా కనిపిస్తుంది. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ గత కొంతకాలం సర్వేలు చేస్తే రాజకీయ నాయకులు చట్టసభల్లో ఉన్నటువంటి వాళ్ళపైన 360 మంది ఏదో రకంగా నేరారోపణలు ఎదుర్కొంటున్నారు సో అని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో న్యాయ వ్యవస్థ కూడా ఆ ఓరియంటేషన్లో 2013లో ఒక జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది లీలా థామస్ విషయంలో. అయినప్పటికీ కూడా లోక్ ప్రహారీ కేసు విషయంలో ఉన్న జడ్జిమెంట్కి అనుగుణంగా పోవాల్సినటువంటి అవసరం ఉంటుండే, కానీ ఆ ఓరియంటేషన్లో పట్టించుకోకుండా ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. సో మొత్తానికి ఏదైతే ఎలక్షన్ కమిషన్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ఆ వయనాడు నియోజకవర్గానికి ఉప ఎన్నిక షెడ్యూల్ ఇవ్వలేదు కాబట్టి ఇది ఒక నైతిక కోణంలో భావించవచ్చు. మొత్తానికి ప్రశాంతంగానే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇది రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి వివాద నేపథ్యం. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. మీకు do or die నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక do or die app మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీ కాంపిటేటివ్ గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, గ్రూప్ 1కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి విషయాలు మా గ్రూప్ do or die app లభ్యమయ్యే అవకాశం ఉంది. ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. ఇక do or die ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.